Hello friends, welcome back to our channel veekshu ideas and vlogs అండి. గైస్ ఎలా ఉన్నారండి? సో ఈ రోజు వ్లాగ్ ఏంటంటే నేను నేనైతే టూర్ అయితే వెళ్తున్నానండి. నేను ఇంకా పిల్లలు అనమాట. ఎందుకు ఏంటి అనేది కూడా ఈ వీడియో ఇప్పటికిప్పుడు. సో ప్యాకింగ్ అయితే అంతా కూడా చేస్తున్నాను, బ్యాగ్స్ అయితే రెడీగా ఉన్నాయి. ఇదిగోండి ప్యాకింగ్ చెయ్యాలి కాబట్టి బ్యాగ్స్ అనమాట. సో నేనైతే టూర్ వెళ్తున్నాను కాబట్టి నా కోసం ఈ రెండు బ్యాగ్స్ అనమాట తీసుకున్నారు. ఇందులో ఇప్పుడు డ్రెస్సెస్ అన్నీ కూడా పెట్టాలి. నువ్వు నేను తమ్ముడు మాత్రం వెళ్ళాలి, ఇది అవ్వట్లేదా?
ఇది పని చేయడం లేదు కదా ఈ జిప్పు.
ఏంటి
ఇందులో లగేజ్ అంతా ప్యాక్ చేసేసుకోవాలండి.
ఏంట నువ్వు?
నువ్వు నేను తమ్ముడు వెళ్తాను, డాడీ రావట్లేదు.
ఏ?
డాడీ రావట్లేదు, డాడీకి సెలవు ఇవ్వలే, డ్యూటీకి సెలవు ఇవ్వలే, మన ముగ్గురు వెళ్ళాలి.
మరి
ఇంకోండి ఇది బ్యాగ్, ఈ బ్యాగా లేకపోతే ఆ బ్యాగా, ఈ రెండు బ్యాగెట్లు ఇంకా ప్యాకేజ్ చేసేసుకోవాలి. సో ఇంకా మేమైతే ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది కూడా ఈ వీడియోలో అయితే ఉంటుంది అనమాట. సో ఫస్ట్ టైం మేమైతే ట్రైన్ జర్నీ నేను ఇంకా పాప బాబు ముగ్గురం అయితే చేయబోతున్నాం అనమాట. ఇంకా వాటి కోసం ఇదిగోండి రండి ఇక్కడ. సో వీళ్ళు ట్రైన్లో వేసుకోవడానికి ఇదిగోండి నైట్ నైట్ డ్రెస్సెస్ అనమాట. పాపకి ఒకటి అండ్ బాబుకి ఒకటి. సో ఈ ఈ రెండు అనమాట వీళ్ళకి. అండ్ మా హస్బెండ్ ఎందుకంటే రావట్లేదు, తనకి సెలవు అనేది ఇవ్వలేదు, అందుకోసమే రావట్లేదండి.
మమ్మీ
అండ్ ఇదిగోండి మేము ఇప్పుడు ఎందుకు వెళ్తున్నాం ఏంటనేది కూడా మీరు గెస్ట్ చేయొచ్చు, అది మీరు కామెంట్లోనే చెప్పండి. బట్ నేను వెళ్తుంది ఎక్కడికనేది కూడా మీరు వీడియోలో చూస్తే కనుక మీకు తెలుస్తుంది అనమాట.
నాకు తెలుసు,
ఇదిగోండి కొన్ని త్రీ డ్రెస్సెస్ అనమాట, ఓన్లీ త్రీ డేస్ వరకు, త్రీ డేస్ వరకు ఇక్కడ పిల్లలకి మాకు ఇక్కడ చూడండి గైస్.
కానీ నేను ఇప్పుడు చెప్పను.
సో ఒకటి గ్రాండ్ అవికి వేసుకోవడానికి ఇదనమాట, ఒక మంచి డ్రెస్ పట్టుకుంటున్నాను ఆల్రెడీ. ఇదిగోండి పిల్లలకి మూడు జతలు అన్నాను కదా, ఇవి బాబు అనమాట. ఇవి బాబువి మంచి పెట్టాలి. సో ప్రెసెంట్ ఇట్లా పెట్టేస్తున్నాను, ఇంకున్నాయి. ఇది
పింక్ కలర్ అమ్మాయికి ఉంటుంది కదా, పింక్ కలర్ నైట్ డ్రెస్.
ఏంటి సో ఇదిగోండి ఇంకా మేము ఇల్లు కూడా కొంచెం ఖాళీ చేయాలన్నమాట, ఎందుకంటే ఇక్కడ లేడీస్ క్వార్టర్లో ఉండకపోతే కనుక హస్బెండ్ కూడా ఉండకూడదు, అందుకోసమే అనమాట అండి. ఇదిగోండి ఇంకా పిల్లలవి మనకి ఎక్కడికి వెళ్ళినా కూడా బట్టలేనమాట, ఇంకా అంతకు మించి ఏమి ఉండదు. నా ఒక్క డ్రె ఇదే నిండిపోతుంది ప్రెసెంట్ అయితే, ఇది ఒకటి అయింది. ఇక్కడ చూడండి, దీన్ని బట్టి మీరు గెస్ట్ చేయొచ్చు. ఓకే గాయస్ ఇది. అండ్ ఇంకా నేను కొన్ని ఐటమ్స్ కూడా తీసుకున్నాను అనమాట, తీసుకుని వెళ్ళడానికి నాతో పాటు. ఇక్కడ ఏమండి మాట్లాడరా, నాతో పాటు రారా,
మీరు వెళ్తాను కదా, మరి ఇంకేటి మాట్లాడుతారు?
మాట్లాడండి. కానీ ఇప్పుడు ఫుల్ సాడ్లో ఉన్నారండి.
మాట్లాడలేని మాట్లాడకూడదు.
సో నేను ఇంకా ప్యాకింగ్ చేసుకోవాల్సి వస్తుంది. చాలా ట్రై చేసాము లీవ్ కోసం, బట్ దొరకలేదు.
మా డాడీ మా డాడీ సెలవు రాలేదు.
ఇంకా సెలవు ఇవ్వలేదు, తెలిసిందే కదా. మొన్ననే రీసెంట్గా వచ్చాము. ఎంత అంటే ఎంత చాలా ట్రై చేశారు, బట్ రాలేదన్నమాట. ఇది ఒకటి బాబుకి కొత్త డ్రెస్ అనమాట.
వీడియో
ఇక తీసుకొని వచ్చేసి మా అత్తయ్య కోసం అనమాట. కానీ నేను ఊరైతే వెళ్ళట్లేదు. సో నేనైతే ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాను, అక్కడ నుంచి మళ్ళీ వెళ్తాను కాబట్టి. ఇదిగోండి గైస్, కోల్గేట్ ఆల్రెడీ కాల్ చేస్తాను ఏమేమి కావాలి అనేసి. ఇవన్నమాట నాతో పాటు నేను తీసుకుని వెళ్తున్న ఐటమ్స్. సంతూర్ అన్నీ కూడా సంతూర్ సోప్.
మమ్మీ నేను హెల్ప్ చేస్తున్నా.
నాకేం హెల్ప్ చేయొద్దు, సైలెంట్ కూర్చొని చాలు అంతే.
నా
మీరు హెల్ప్ చేసి డబల్ అవుతుంది. ఇగోండి బాసన తోమిని, కానీ రెండు మర్చిపోయాను అనమాట అగరబత్తులు అవి. టైం ఉంటే కనుక ఈవినింగ్ వెళ్ళి తీసుకుంటాను.
ఇదేం కూడా ఒకటి
ఇక్కడ రండి గైస్, కంఫర్ట్. ఇంత దూరం నుంచి తీసుకుని వెళ్తున్నాం ఎందుకక్క అని అనుకోవచ్చు, బట్ మా దగ్గర అక్కడ క్యాంటీన్లో లే క్యాంటీన్ కొంచెం దగ్గర కాదనమాట, చాలా దూరము. ఇంకెలా వెళ్తున్నాం కాబట్టి దాని దగ్గరికి వెళ్ళేసరికి టైం అయితే అవుతుంది. బట్ నేను ముందుగానే తీసుకున్నాను Fair and Lovely and Harpic, kitchen items. So పిల్లలు తినడానికి ట్రైన్లో తినడానికి బిస్కెట్స్ అనమాట ఇవి. ఇక్కడ చూడండి, ఇవి ఇంకా బయట పెడితే బెటరు.
చాక్లెట్ బిస్కెట్స్ ఏమన్నా
ఇవి పట్టుకో, ఇక్కడ పెట్టు బయట. ఈ బిస్కెట్స్ కూడా ఇవి నా కోసం అనమాట, ట్రైన్లో టైం పాస్ అవ్వడానికి. ఇక్కడ రండి గైస్,
ఇవి కూడా చాక్లెట్స్ ట్రైన్లో.
ట్రైన్లోనే అన్ని ట్రైన్లోకే ఆగాగు.
ఇది కూడా బిస్కెట్ కూడా బిస్కెట్స్,
ఇవన్నమాట డెటాలు ఇంకా యూజ్ అవుతాయి కదా తనకైనా. ఇదిగోండి డెటాల్స్ ఒక సిక్స్ అనమాట. ఇవన్నీ కూడా గ్రోసరీ అంతా కూడా మనకి ఇందులో వచ్చేస్తుంది.
చాక్లెట్స్
కానీ వెయిట్ అయితే కొంచెం అవి కొంచెం ఎక్కువేని.
చాక్లెట్ కూడా
ఎందుకక్క విలేజ్లోనే తీసుకోవచ్చు కదా ఇక్కడ నుంచి అని అంటే, క్యాంటీన్లో తీసుకున్నా కదా కొంచెం తక్కువ పడుతుంది అనమాట.
చాక్లెట్
అందుకోసం ఇక్కడ నుంచి తీసుకుని వెళ్తున్నాము.
మమ్మీ చాక్లెట్ కూడానా?
వాలిని కాళ్ళ నొప్పులు అంటది కదా, కాళ్ళ నొప్పు నెడ మెడ నొప్పులు అని, సో అందుకోసం ఇది తీసుకున్నాను.
ఓయ్ చాక్లెట్
ఓకేనా? స్ప్రే ఇది
ఇది
మూవ్ ఒకటి.
ఇది చాక్లెట్స్
ఇదిగోండి గైస్ బిస్కెట్స్, ఇవి నీకే ఉంచుకో. ఇవి ఇక్కడ చూడండి, అసలు ఇవి నేను కొనేకండి ఇక ఇవే ఉంది, గడ్డి గదారే ఉంది ఎక్కువ.
నాకు సాబూన్ చూ
ఇంకా సేఫ్టీగా బ్రషెస్, ఇవి మా ఇవి నానమ్మ కోసము బ్రష్లు అనమాట ఫోరు. సో గ్లూకోన్ డి అండి, ఆరెంజ్ కలర్ తెమ్మన్నది, బట్ ఆరెంజ్ లేదు, నింబు తీసుకున్నాను అనమాట. ఒకటే తీసుకున్నా, బరువు అయిపోద్ది అనేసి అన్నీ కూడా సింగిల్గా.
నీవు అంటే చాలా
ఇది సరసవు, ఇది ఇంకా తేలు కొంచెం కాళ్ళు నొప్పులు అట్లుంటాయి కదా, కొంచెం రిలాక్స్ రిలీఫ్గా ఉంటుంది అనేసి హార్పిక్.
ఇది
ఇవన్నీ ఇంకా కొంచెం నేను ప్రజెంట్ చూపిస్తున్నాను ప్యాకింగ్ ఏమేమి ఏంటనేది.
వాటర్ అంటే
ఇవన్నీ మా హస్బెండ్ నీట్గా చూస్తారండి. పిల్లల కోసం ఇంకా ఇదిగోండి కొన్ని ఇవి ఓన్లీ ఇవి నావి, పిల్లలవి ఇవి అనమాట.
ఇద్దు ఫ్రే బేబీ క్రీమ్, బేబీ క్రీమ్.
ఇది మీరు బయట బయట ఉంచే బయట ఉంచే హిమాలయ తీసుకున్నా ప్రెసెంట్ రాయనికి. ఇది ట్రైన్ అనమాట.
ఇది.
ఇంకా మా ప్రయాణం పంజాబ్ నుంచి అయితే ఫస్ట్ టైం జర్నీ అనమాట. సో ఇంకా చూస్తూ ఉండండి, ఎక్కడికనేది ఈ వీడియోలోనే చెప్తాను, లేదంటే నెక్స్ట్ వీడియోలోనే అనమాట. సో వీడియోని మిస్ కాకుండా ఇంకా చూస్తూ ఉండండి, ఇంకేమైనా ఉన్నా కూడా షేర్ చేస్తాను. ఓకేనా గైస్?
ఇంకా ఇక్కడ నేనైతే ఐబ్రోస్ చేసుకోవడానికి అయితే వచ్చానండి. సో ఎందుకంటే ఒకేషన్ అయితే ఉందన్నమాట. అది ఏ ఒకేషన్ ఏంటనేది కూడా మీకు ముందున్న వీడియోలో చాలా ఇంట్రెస్ట్గా అయితే ఉంటాయన్నమాట. సో ఐబ్రోస్ అయితే అయిపోయావండి. వాళ్ళు చెప్తున్నారు కొంచెం ఎట్లా వెళ్తున్నా కాబట్టి బ్లీచింగ్ బ్లీచ్ చేసుకో అని చెప్పారనమాట. గోల్డ్ బ్లీచ్ అనమాట సంథింగ్. ఏమంటే ఫస్ట్ టైం నేనైతే ఇప్పటివరకు ఎప్పుడు కూడా ట్రై చేయలేదు, బట్ చేసుకుంటే బాగుంటుంది, కొంచెం గ్లో ఉంటుందంటే అని చెప్పారనమాట. ఇంకెందుకులే సరేలే చేసేసేయండి అని చెప్పాను. వన్ ఫిఫ్టీ అనమాట దీనికి. నాకు మీకు మీరులో ఒకసారి చూడండి ఏమైనా చేంజెస్ ఏమైనా ఉన్నాయా అనేసి. నేనైతే అది ఫస్ట్ టైం చేపిస్తున్నా, కొంచెం పింపుల్స్ వచ్చేస్తే ఏమైనా భయపడ్డాను భయపడుతున్నాను ప్రెసెంట్ అయితే. ఇంకా తెలీదు ఎలా ఉంటుంది ఏంటనేది మనం ఒకసారి చూ అంత కన్ఫర్మ్గా చెప్తున్నారు కదా బాగుంటుంది గ్లో అనేది. నాకంటే అంతగా ఏం అనిపించలేదు, బట్ టూ త్రీ డేస్ తర్వాత గ్లో అనేది తెలుస్తుంది. అంటే అంటే పంజాబ్ వచ్చిన తర్వాత కూడా చాలా అంటే ఎంత ఫేస్ అంత బ్లాక్ అయిపోయి సర్కిల్ ఎంత గలీజ్గా అయిపోయింది అంతే, ఫేస్ అంతా అంత పాడైపోయింది అనమాట. కొంచెం సెట్ అయినప్పటికీ కొంచెం టైం పడుతుంది. సో మొత్తం కూడా బ్లాక్ అయిపోయినాను, మీరు చూస్తున్నారు కదా. సో ఇంకా అందుకోసం ఇంక ఒకేషన్కి వెళ్తున్నాను కాబట్టి కొంచెం కొంచెం అట్లా చేపించుకుంటే బాగుంటుంది అని చెప్పడంతో ఇంకా ఫైనల్గా చేపించేసుకున్నాను. ఇంకా మీరు వీడియో చివరిలో చూడొచ్చు ఫేస్.
ఇప్పుడు వచ్చేసి నేను మొత్తం ఖాళీ చేస్తున్నాను అనమాట. ఇదిగోండి ఇక్కడ నుంచి అన్ని కూడా ఖాళీ చేస్తాను. ఈ స్టాండ్ అంతా కూడా మళ్ళీ దుమ్ము పట్టేస్తాయి కదా, ఈ ప్యాన్ అన్ని కూడా ఇందులో పెట్టేస్తున్నాను. Because మళ్ళీ మా హస్బెండ్ మళ్ళీ రూమ్లోకి ఎంట్రీ ఉండదు కాబట్టి ఖాళీ చేయాల్సి అయితే ఉంటుంది. ఇంకా ప్యాకింగ్ అంతా కూడా సదిరేసుకున్నాను నేను. ఓకేనా? ఇప్పుడు వాటర్ బాటిల్స్ ఏమైనా కావాలనుకుంటే కనుక ఇదిగోండి మార్నింగ్ కొంచెం ట్రైన్ కోసము చూపిస్తానండి. అప్పుడు చింతపండు నానబెట్టేస్తాను, ఇది పులిహోర కోసం అనమాట. ఇవన్నీ ఇదిగోండి ఇందులో వేసి పెట్టేస్తాను నేను. రండి గైస్, గిన్నెలన్నీ కూడా ఉంటే ఇందులో లోపలైతే సదిరేసాను అనమాట. మళ్ళీ దుమ్ము పట్టేస్తుంది, మళ్ళీ వచ్చిన తర్వాత తోమడం ఎక్కువైపోద్ది కదా అనేసి ఈ ర్యాక్లో ఇక్కడ ఇవన్నీ కొంచెం సదురుకోవాలి, అలా పెట్టేసాను నేను ప్రెసెంట్. ఇంకా అది ఇవి ఇవన్నీ ఇంకా చూసుకోలేము కదా, పిల్లల బట్టలతో సహా ప్రతి ఒక్కటి చూసుకోవాలి. ఇంక ఇక్కడ డబ్బాలన్నీ కూడా అయితే ప్రెసెంట్ కొంచెం ఖాళీ చేస్తాను, ఏమీ లేదు ఖాళీ ఇవన్నీ కూడా ఇందులో పెట్టి ఇలా పెట్టేశాను అనమాట. ఇంకా మార్నింగ్ పులిహోర కోసము కొంచెం పల్లీలు, ఇది కూడా అయిపో అయిపోద్ది అనమాట, ఖాళీ అయిపోద్ది ఇంకా అంతేనే. సో ఇంకా పప్పులు ఇవన్నీ ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ తీసుకుని వెళ్ళాలా నేను, పోవా పోవా. సో ఇవి ఇంక ఇలాగే ఉంటాయి. అదిగో ఇదిగోండి గైస్, ఇక్కడ ఇవైతే ప్రెసెంట్ ఇందులో డబ్బాలన్నీ ఒక్కొక్క దాంట్లో పప్పులతో సహా. కొంచెం మినపప్పు అయితే ఉంటుంది కదా, ఇదేం ఖరాబ్ అవ్వదు. ఇది ఇంక ఇలా పెట్టేశాను. ఇంకా పెసరపప్పు ఉంది కదా, ఈ పెసరపప్పు కూడా కొంచెము పెట్టాను. రాగానే ఇంకా మళ్ళీ వండుకో. ఇదిగో బెల్లం చక్కీలు చేసా. ఇవి తీసుకుని వెళ్తామా?
ఉండు ఉండు తీసుకుని పోవులే, అవేను పోదు స్వీట్ ఎప్పుడు పోదు.
తీసుకుని వెళ్తామా? పోతే తెలియదు. ఓకే గైస్, ఇదన్నమాట అవుతూనే ఉంది. ఒకసారి లుక్ ఇచ్చేసేయండి దూరం నుంచి. ఈ మొన్న వస్తుంది, ఎందుకు ఇన్నిసార్లు వెళ్తారనేసి అనుకోకండి, బట్ తప్పనిసరిగా తప్పదు కాబట్టి ఈసారి అయితే వెళ్ళాలండి. ఇదంతా అయిపోయింది. ఇంకా మార్నింగ్ ప్యాకింగ్ కోసం అయితే ఇగోండి అన్ని పెట్టాను. ఆకులు కొంచెం న్యూస్ పేపర్స్ తెచ్చుకోవాలి, ఉన్నాయి న్యూస్ పేపర్లు. బెండకాయలు ఉన్నాయి కదా, ఇవి మార్నింగ్ అన్ని కొంచెం ఇట్లా ఆరేసాను. ఈ ఫ్రై తీసుకున్నాం మనం, ఫ్రై చేసామనుకోండి క్రిస్పీగా ఒక టూ డేస్ ఉంటుంది కదా ట్రైన్ మీద అనేసి ఈ కర్రీ కోసము ఇవన్నీ ఇంకా కట్ చేసి మార్నింగ్ ఈ కర్రీ కూడా చేయాలి. ఇదండి, ఇంకేమైనా ఉంటే కనుక షేర్ చేస్తాను. ఇంకా లగేజ్ ఎంతవరకు వచ్చిందనేది ఒకసారి చూపిస్తాను. అన్నీ కూడా చూపించాను కదా, అందులో ఆల్రెడీ ప్యాక్ అయితే అయిపోయేవి. అందులో ఉన్నవన్నీ కూడా ఇందులో కొంచెం కొంచెం వేసేసాను అనమాట. వేసేసారు ఇంకా మా వారేనండి మొత్తం ఇంకా చేసేస్తున్నారు. ఇంకా ఇక్కడ రండి, ఇవన్నీ బయట పట్టుకోవడానికి అనమాట. బిస్కెట్స్ అని చెప్పాను కదా, ఇవి కొంచెం చిన్న బ్యాగ్లో ఇందులో పెట్టుకున్నాను. ఇంకా కట్ చిప్స్ ఇట్లాంటివి ఇంకా పిల్లలు కదా ఎక్కువ పెట్టుకుంటే మంచిది ఫుడ్ కోసము. ఇది ఒక బ్యాగ్ అయ్యింది. ఇందులో కూడా ఇంకా డ్రెస్సెస్, ఇంకా కొన్ని గ్రోసరీ ఐటమ్స్ అయితే ఉన్నాయి. ప్రెసెంట్ ఈ త్రీ అయ్యేవి. ఇంకా ఫుడ్ ఇది మార్నింగ్ అయితే ఒకటి అవుతుంది అనమాట. వెళ్ళే నేను లీవ్కి వెళ్ళే ముందు అయితే అలా పార్క్ వచ్చ వచ్చానమాట. సో చాలా మంది అండి మన ఫ్రెండ్స్ అనమాట, ఫాలోవర్స్ కాదు, ఫాలోవర్స్ అని అనకూడదు, బట్ ఫ్రెండ్స్ అనమాట. వీళ్ళందరూ కూడా వచ్చి అసలు నాకైతే ఎక్కడికో ఎత్తేస్తున్నారు ఫోటోలు తీసేసుకొని. ఎక్కడి నుంచి మీరు?
పూణే.
పూణే. మీరు?
మాది విశాఖపట్నం.
విశాఖపట్నం. మీదే?
శ్రీకాకుళం.
శ్రీకాకుళం. మీదే?
మాది విశాఖపట్నం.
విశాఖపట్నం. సో ఇంతమంది అనమాట మన ఫ్రెండ్స్ అందరు కూడా ఉన్నారు. ఇంక వీళ్ళే కాదండి, చాలా మంది అయితే ఉన్నారనమాట. ఇంకా అలాగా గుర్తుంటది కదా అనేసి తీసాను. ఇంకా నేను కూడా ఇక్కడ నుంచి వెళ్ళిపోతాను. ఒక ఫార్టీ ఇంకేమైనా ఉన్నా కూడా షేర్ చేస్తాను. ఇంకా ప్యాకింగ్ అన్ని కూడా అవుతున్నాయి, చూస్తూ ఉండండి. ఏంటని చెప్తారు ఇంకా? Hi bye.
Finally అన్నీ కూడా క్లీన్ చేసి ఖాళీ చేయడం అయితే జరిగిందనమాట. ఇంకా ఏమండి మీరు రావట్లేదు, ఫీల్ అవ్వట్లేదా? ఇటు చూడండి ఒకసారి, ఇటు చూడండి, ఫీల్ అవ్వట్లేదా మీరు రావట్లేదని?
ఫీల్
సరదా పండగ కదా,
పండగ ఇక్కడ ఇదే.
ఎందుకంటే నా మాతో రావట్లే కదా, తను ఇంకా ఫుల్ హ్యాపీ అనమాట. ఇంకేం లేదండి, నేనైతే ప్రజెంట్ ఎక్కడికి వెళ్తున్నానంటే ఈరోజు ప్యాకింగ్ చెప్తాను అన్నాను కదా, హైదరాబాద్ అయితే వెళ్తున్నామండి. ఎందుకు ఏంటి అనేది కూడా మీరు కమెంట్ సెక్షన్లో చెప్పలేరు, బట్ నేనైతే ఎందుకు వెళ్తున్నానో రాను రాను వీడియోలో అయితే చెప్తా, మీకు అయితే చెప్తాను.
హైదరాబాద్.
సో నా ఇగోండి మెహందీ చూసి కూడా మీరు చెప్పొచ్చు అనమాట, మేము ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది కూడా. సో మీకు ఇంకా చెప్తూ ఉంటాను అనమాట. ఏమండి, bye
Bye bye,
నాకు mehndi
bye guys, bye
good night,
నాకు.
అందరికి బాయ్ చెప్పండి. సో ఇదనమాట, Morning కలుసుకుందాం గైస్, ఓకేనా?
bye.
Bye bye.